నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. ఎనిమిదికి ప్రభాకర్ హేమంత్కి ఫోన్ చేశాడు. చెప్పు ప్రభాకర్. హేమంత్ కాల్ లిఫ్ట్ చేశాడు. అన్నయ్య వాళ్ల అబ్బాయి ఫోన్ చేశాడు, మీ నెంబరిచ్చాను, వాడే మీతో మాట్లాడతాడంట అని ప్రభాకర్ చెప్పాడు. తన పేరేమిటి? హేమంత్ అడిగాడు. మోహన్ చెప్పాడు. ఓకే, ఫోన్ వస్తే నేను మాట్లాడతాను అని ఫోన్ కట్ చేసిన ఐదు నిమిషాలకు ఫోన్ వచ్చేసరికి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హేమంత్ సార్, మోహన్ అన్నాడు. మోహంగారా? హేమంత్ అడిగాడు. నేనే సార్. మా బాబాయ్ పొద్దున్న ఫోన్ చేసి ఒక పని చెప్పారు. అప్పుడు జంట హత్యల కేసు రావడంతో కాస్త బిజీగా ఉన్నాను. బాబాయ్ మరీ మరీ చెప్పారని నేను ఒక కానిస్టేబుల్. ఇందాకే మీరు చెప్పిన అడ్రస్కి వచ్చాము. మీరు పంపిన ఇద్దరు అబ్బాయిలలో ఒకరు సతీష్, ఇంకొకరు కిషోర్. ఇక్కడ వాళ్లకి ఒక షాప్ ఉంది. షాప్ ఓనర్ నారాయణ. నారాయణ కొడుకు సతీష్, నారాయణ చెల్లెలు కొడుకు కిషోర్. ఇద్దరు మంచి పిల్లలు సార్. వాళ్ల ఇల్లు కూడా పక్కనే కాలనీలో, కాని ఇద్దరు షాప్ పైన ఉన్న రూంలో ఉంటారు. కామ్ గోయింగ్ పిల్లలు. పెద్ద గాయవరితో ఏ ఇష్యూస్ లేవని ఇక్కడ షాప్ వాళ్లు చెప్తున్నారు. నారాయణ మాత్రం రాత్రి షాపు ఇద్దరికీ అప్పచెప్పి రోజులానే ఇంటికి వెళ్లారంట. పొద్దున సతీష్ లేచి కిషోర్ కనబడలేదని అటూ ఇటు వెతికాడని, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు వరకు వెతుకుతూ ఉన్నాడని చూసిన వాళ్లు చెబుతున్నారు. షాపు తాళాలు పక్కనే ఇచ్చేసి సతీష్ వెళ్లాడంట. వాళ్ల నాన్న ఫోన్ చేస్తుంటే సతీష్ ఫోన్ తీయడం లేదు అని వాళ్ల నాన్న కంగారు పడుతున్నారు అని చెప్పాడు. వాళ్లిద్దర్నీ ఆ వీధిలో వాళ్లు చివరిగా ఎప్పుడు చూశారు? హేమంత్ అన్నాడు. చివరిగా చూశారు అని అడగమంటున్నారు. ఏదైనా ప్రాబ్లమా అని మోహన్ అడిగాడు. ప్రాబ్లం ఏమీ లేదు, చిన్న ఎంక్వైరీ అంతే హేమంత్ జవాబు ఇచ్చాడు. ఒక రెండు నిమిషాల్లో ఫోన్ చేస్తాను అని మోహన్ ఫోన్ కట్ చేశాడు. హేమంత్ ఆలోచిస్తూనే ఉన్నాడు. మోహన్ కొంచెం సేపు తర్వాత ఫోన్ చేసి, పది నుంచి పదిన్నర వరకు వాళ్లు ఇక్కడే తిరిగారంట సార్.
రోజూ ఆ సమయంలో ఒకరు లేదా ఇద్దరు తిరుగుతూనే ఉంటారట. ఇంకో విషయం సార్, ఈ వీధిలో ఒక షాప్ ముందు సీసీ కెమెరాలు ఉన్నాయి. నేను కెమెరాలో చెక్ చేశాను. వాళ్లు అటు ఇటు తిరుగుతూ ఉండే ఫుటేజ్ ఉంది. మీకు అవసరమేమో అని ఫోన్లో కాపీ తీసుకున్నాను. అది మీకు పంపిస్తున్నాను అని చెప్పాడు. Thank you Mohan. Some personal reason వల్ల వాళ్ల విషయాలు నాకు కావాలి. మీరు ఏమీ అనుకోకుండా వాళ్ల వివరాలు ఇంకా కనుక్కోగలరా? హేమంత్ రిక్వెస్ట్ చేశాడు. తప్పకుండా. ఒకే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్లం అవసరానికి సహాయం చేసుకోకపోతే ఎట్లా? ఎంక్వైరీ చేసి చెబుతాను అని చెప్పి మోహన్ కాల్ కట్ చేశాడు. ఫోన్ మాట్లాడిన తర్వాత తనకు వచ్చిన వీడియో చెక్ చేశాడు. అందులో పది గంటల ముప్పై నిమిషాలు వరకు వాళ్లు సందులో అటూ ఇటు తిరిగినట్టు ఉంది. హేమంత్కి ఏదో ఐడియా వచ్చేసరికి ప్రభాకర్కి ఫోన్ చేసి ఎయిర్పోర్ట్కి ఫోన్ చేసి నిన్న వైజాగ్ నుంచి హైదరాబాద్ ఫ్లైట్ ఎప్పుడు ఉందో కనుక్కోమని చెప్పాడు. కొంతసేపటికి ప్రభాకర్ ఫోన్ చేసి పది యాభైకి ఉంది కాని సమ్ టెక్నికల్ ఇష్యూ వల్ల అది క్యాన్సిల్ అయింది. రాత్రికి ఇంకేమీ ఫ్లైట్స్ లేవు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుని కూర్చున్నాడు హేమంత్. ఇప్పటివరకు కిషోర్ అబద్ధం చెప్తున్నాడేమో అని ఒక నమ్మకముండేది. అది ఇప్పుడు పోయింది. పది గంటల ముప్పై నిమిషాలు వరకు అక్కడే ఉన్న వ్యక్తి పన్నెండు గంటల ముప్పై నిమిషాలుకి తన ఇంటికి బీరువాలోకి ఎలా వస్తాడు? ఒకవేళ ఎవరికైనా చెప్పినా ఎవరూ నమ్మరు. అసలు ఎవరైనా ఇలా చెబితే ముందు తానే నమ్మడు. తను, తన ఫ్యామిలీ అబద్ధం చెప్తున్నారేమో అని అనుకుంటారు. పోనీ చివరి అవకాశంగా ఫ్లైట్ జర్నీ చేసి వచ్చాడా అని అనుమానం కలిగింది. వీడి అవతారము చూస్తే ఫ్లైట్లో జర్నీ చేసే అవకాశమే లేదు. పోనీ చేశాడు అనుకున్నా రాత్రి ఫ్లైట్స్ లేవు. పైగా నిన్న సిసి కెమెరా ఫుటేజ్లో ఏ డ్రెస్ అయితే ఉందో అదే డ్రస్సులో ఉన్నాడు అని ఆలోచిస్తూ పక్కకు తిరిగి చూసేసరికి తన పక్కనే నిలబడి తన వంకే ఆత్రంగా చూస్తున్న కిషోర్ కనిపించాడు. ఏంటి అలా చూస్తున్నావు అని చిరాగ్గా అడిగాడు హేమంత్. ఏవేవో ఫోన్లు చేస్తున్నారు కదా, నేను మీ ఇంటి బీరువాలో ఎలా వచ్చానో తెలిసిపోయిందా? గబగబా అడిగాడు. అది ఫోన్లు చేస్తే తెలుస్తుందా? చిరాకు పడుతూ చెప్పాడు. మరి మీరు టకటక ఫోన్ చేసేస్తున్నారుగా? కిషోర్ మళ్లీ అడిగాడు. హేమంత్ ఏదో చెప్పబోతుండగా ఫోన్ మోగింది.
ఫోన్ తీసి హలో అని చెప్పేలోపు, సార్, నేను హైదరాబాద్కి వచ్చేశాను అని గట్టిగా అరిచాడు సతీష్. వైజాగ్లో నుండి డైరెక్ట్గా అరుస్తున్నట్టు అలా అరవాల్సిన పనిలేదు, అది మెల్లగా చెబితే సరిపోతుంది అని చెప్పి తన చెవి రుద్దుకుంటూ హాస్పిటలుండే ఏరియా చెప్పి ఏదో ఒక ఆటో మాట్లాడుకుని హాస్పిటల్ దగ్గర దిగి లోపలికి రమ్మని చెప్పి ఫోన్ కట్చేశాడు. కారిడార్లో ఒక మూల నిలబడి మాట్లాడుతున్నా హేమంత్ కావేరి రూం వైపు చూసేసరికి రూం బయట సురేష్, రమ దిగులుగా కూర్చుని ఉండడం కనిపించింది. కిషోర్ని వాళ్లకి దూరంగా ఉన్న కుర్చీల్లో కూర్చోమని చెప్పి తాను ముందు కావేరి రూంలోకి తొంగచూశాడు. కావేరి మంచంమీద దిగులుగా కూర్చుని ఏదో ఆలోచించుకుంటూ ఉంది. తిరిగే తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చుని జరిగిన విషయం మొత్తం వివరించి చెప్పాడు. దొరికిన సాక్ష్యాలను చూశాక రమ కిషోర్ ముందు చెప్పిందే కరెక్ట్ అని నమ్మింది. కావేరి అబద్ధం చెప్తుందేమోరా అని చెప్పింది. కావేరి అబద్ధం ఎందుకు చెబుతుంది? కావేరి గురించి నాకంటే మీకే ఎక్కువ బాగా తెలుసు. ఇలాంటి విషయాల్లో అబద్ధం చెప్పదు. పైగా సుధీర్ కోసం చేయి కోసుకుంది. అలాంటి తను అబద్ధం ఎందుకు చెబుతుంది? ఒకవేళ చెప్పినా కూడా వీడు పది గంటల ముప్పై నిమిషాలు నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాలుకి ఎలా వచ్చేస్తాడు? అసహనంగా హేమంత్ చెప్పాడు. అది నాకు తెలియదు. అబ్బాయి అందంగా ఉన్నాడని ఇష్టపడి వాడి చదువు తెలుసుకున్న తర్వాత వదిలేసిందేమో అని రమ మళ్లీ చెప్పింది. నీకు నచ్చినట్టు మాట్లాడకు అని సురేష్ కోపంగా అరిచాడు. సరే సరే, నాకు తోచింది నేను చెబుతున్నాను. ఏం జరిగ ఉంటుందో మీరే ఆలోచించండి అని రమా మౌనంగా ఉండిపోయింది. ఇంకా ఆలోచించేది ఏమీ లేదు హేమంత్. వాడిని ముందు వదిలేసేయ్. వాడు ఎలా పోతే మనకెందుకు? ముందు మన అమ్మాయిని మనం ఇంటికి తీసుకెళ్ళిపోదాం. తర్వాత సుధీర్తో మనం ఒకసారి మాట్లాడదాం అని చెప్పాడు సురేష్. నాన్న, నేను ఒక ఇన్స్పెక్టర్ని. నా చెల్లి గదిలో ఒకడు దొరికితే అలా వాడిని ఎలా వదిలేస్తాను? వాడు ఏ ఉద్దేశంతో నా చెల్లి గదిలోకి వచ్చాడో తెలుసుకోవాలి. ఇలాంటి సెన్సిటివ్ విషయాలు స్టార్టింగ్లో సరిగా పట్టించుకోకపోతే తర్వాత అవి పెద్ద ప్రాబ్లమ్స్ని తీసుకువస్తాయి అని చెప్పాడు. అయితే ఏం చేద్దాం? సురేష్ చిరాకుగా అడిగాడు. చుట్టాలు అందరూ వెళ్ళిపోయారు కాబట్టి వాడిని తీసుకుని ఒక రెండు రోజులు మనమింట్లో ఉంచుదాం.
వాడి ప్రవర్తన, కావేరీ ప్రవర్తన చూశాక మనకే అర్థమవుతుంది అని రమా చెప్పింది. ఏం చెప్తున్నావు రమా? పిచ్చిపిచ్చిగా వాగకు అని సురేష్ అరిచాడు. హేమంత్ ఆలోచించుకుంటూ కిషోర్ వైపు చూశాడు. దూరంగా ఉన్న కిషోర్ వీళ్ల వంకే చూసుకుంటూ ఉండడం గమనించాడు. అంతలో సతీష్, కిషోర్ అని వేగంగా అరుస్తూ వచ్చేసరికి కిషోర్ సతీష్ని చూసి ఆనందంగా కుర్చీలోనుంచి లేచి వేగంగా సతీష్ దగ్గరికి వెళ్ళిపోయాడు. సతీష్ని చూడగానే కిషోర్ చాలా సంతోషపడిపోతూ హత్తుకున్నాడు. కిషోర్ కంటే ఎక్కువగా సతీష్ సంతోషపడిపోతూ, అమ్మయ్యా, నీ దగ్గరికి వచ్చేశాను రా, ఇవాళ పొద్దున్నుంచి కనిపించక ఎంత ఫీల్ అయిపోయానో. చిన్నప్పటినుంచి మనిద్దరం కలిసి మెలిసి పెరిగామేమో. నువ్వు లేకుండా బస్ జర్నీ కూడా నాకు భయంగా అనిపించింది. ఇంక నువ్వు భయపడకు అని సతీష్ చెబుతూ ఉంటే రాత్రినుంచి టెన్షన్ పడుతున్న కిషోర్ కొంచెం ఆ మాటలు విని కొంచెం ధైర్యం తెచ్చుకుంటూ ఉన్నాడు. నేను వచ్చేశాను. ఒకవేళ పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తే నేను కూడా నీతోపాటు అరెస్టై వచ్చేస్తాను. ఒకవేళ నీకు కోర్టులో శిక్ష పడేటట్టు అయితే నేను కూడా తప్పు చేశాను అని ఒప్పేసుకుంటాను. ఇద్దరం శిక్ష అనుభవిద్దాం అని చెప్పాడు. ఆ మాటలు విని కిషోర్, ఒరే నువ్వు ఇక్కడికి వచ్చింది నన్ను విడిపించడానికి కాదా అని ఆశ్చర్యంగా అడిగాడు. నా బొందా, నేను నిన్ను విడిపించడమేమిటి? నువ్వు నాకు ధైర్యం అంతే. పొద్దున్నుంచి నా ధైర్యం నా పక్కన లేకపోయేసరికి ఎంత టెన్షన్ పడ్డాను. మా నాన్న లేకపోయినా కూడా ఉండగలను. కాని నువ్వు లేకపోతే నేను ప్రశాంతంగా ఉండలేను. ఇద్దరం కలిసే ఉందాం. నువ్వు ముందు నడువు, నేను వెనకాల నడుస్తాను. నువ్వు జైలుకి పోతే జైలుకి, ఇంటికి వెళ్తే ఇంటికి వస్తాను అని చెప్పాడు. ఈ పనికిమాలిన మాటలు ఇక్కడ ఎవరికీ చెప్పకు. మావాడు చాలా అమాయకుడు అని చెప్పు చాలు. ఆ ఇన్స్పెక్టర్ మన గురించి తెలుసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. అబద్ధం అని తెలిస్తే నిజంగా జైల్లో వేస్తాడు కాబట్టి నిజమే చెప్పు. పెద్దపులి అని కాకుండా కేవలం జింక అని చెప్పు అని చెప్పాడు. ఇటు హేమంత్కి ఎంత ఆలోచించినా ఏం చేయాలో తోచటంలేదు. కిషోర్ ఎలాంటివాడో తెలుసుకోకుండా కిషోర్ని వదలడం ఇష్టంలేదు. దొంగ అని చెప్పడానికి లేదు. పది గంటల ముప్పై నిమిషాలుకి నిన్న ఇంట్లో ఉన్నాడు. తండ్రి చెప్పినట్టు వదలలేడు. నిజం తెలుసుకోకుండా తాను పోలీసై ఉండి ఎలా వదలగలడు?
ఇవన్నీ ఆలోచించి తన తల్లి చెప్పినట్టు చేద్దామనుకుని తండ్రితో మాట్లాడాడు. కిషోర్ను ఇంట్లో ఉంచుకోవడానికి తండ్రి అస్సలు ఇష్టపడలేదు. కిషోర్ ఒక్కడే కాకుండా సతీష్ కూడా ఉంటాడు. కావాలంటే అత్తయ్య మావయ్యలను ఇక్కడికి వచ్చి ఉందామని చెబుదాము. వీళ్ల గురించి క్లియర్గా తెలుసుకోవచ్చు అని చెప్పాడు. కిషోర్ని ఇంట్లో ఉంచుకుంటే ఇబ్బంది కాని తోడుగా కౌసల్య, సాంబశివరావు ఉంటే ఇబ్బంది లేదు అనుకున్న సురేష్ ఒప్పుకున్నాడు. సురేష్ సాంబశివరావుకి ఫోన్ చేసి కిషోర్ సంగతి తెలుసుకోవడానికి తమతో పాటు కొన్ని రోజులు ఉండమని కోరాడు. సాంబశివరావు ఒప్పుకున్నాడు. తర్వాత తండ్రిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ ఏర్పాట్లు చూడమని చెప్పిన హేమంత్ కిషోర్ దగ్గరకు వచ్చాడు. ఈ సార్ పోలీస్ ఇన్స్పెక్టర్ అని పరిచయం చేశాడు కిషోర్. సార్, నేనే సతీష్ని. మా కిషోర్ ఏమీ తప్పు చేయడు, అమాయకుడు అని చెప్పాడు. సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను కిషోర్తో కాసేపు మాట్లాడాలి అని చెప్పి కిషోర్ వైపు తిరిగా, కిషోర్, నువ్వు గదిలోకిరా అని చెప్పి గదివైపు తలుపు తీయబోయాడు. ఇంక నేను వచ్చిన తర్వాత మీరు కిషోర్తో ఒంటరిగా ఎందుకు మాట్లాడతారు? నాతోనే మాట్లాడండి అని చెప్పాడు. రాత్రినుంచి చిరాగ్గా ఉంది, ఎక్కువ మాట్లాడావంటే ఏం చేస్తానో కూడా తెలియదు. నోరు మూసుకొని ఇక్కడ ఉండు అని చెప్పి కిషోర్ చేయి పట్టుకుని గది లోపలికి వెళ్ళాడు. అక్కడ దిగులుగా ఉన్న కావేరి అన్నయ్య రాగానే లేచి నిలబడింది. అన్నయ్య, ఇక్కడ ఎంతసేపు ఉండాలి? ముందు ఇంటికి వెళ్దాం. సుధీర్ బావ వెళ్ళిపోయి ఉంటాడు కదా. మాట్లాడదామంటే ఫోన్ కూడా లేదు. ఇంటికి వెళ్తే నా ఫోన్ తీసుకొని మాట్లాడుతాను. చేతిలో ఇప్పుడు ఫోన్ కూడా లేదు అని చెప్పింది. చూడు కావేరి, నువ్వు చెప్పేది నిజమే కదా? వీడిని నువ్వు ఫస్ట్ టైం బీరువాలోనే కదా చూసింది అని కిషోర్ వైపు చూపించాడు. కిషోర్ కాస్త దూరంలో నిలబడి ఇటే చూస్తున్నాడు. కావేరి కిషోర్ని చూసి కోపంగా, హా, అవును, వీడివల్లే ఇదంతా జరిగింది అని చెప్పింది. వీడు నిన్న పది గంటల ముప్పై నిమిషాలు వరకు వైజాగ్లో ఉన్నాడు. పన్నెండు ముప్పెకు నిన్న నువ్వు కొన్న బీరువాలో వచ్చాడు.
ఎలా వచ్చాడో వీడికి తెలియదు అని చెబుతున్నాడు. అది తెలుసుకోవడం కోసం వీడ్ని ఇంటికి తీసుకెళ్తున్నాము. నిన్న నువ్వు వీడ్ని చూసి భయపడినప్పుడు చుట్టాలందరూ వచ్చినప్పుడు సుధీర్ ముందు వీడు నువ్వు ప్రేమికులని వీడు చెప్పాడు అని హేమంత్ ఏదో చెబుతూ ఉండగానే ఆ మాటలకు కోపం తెచ్చుకున్న కావేరి కోపంగా కిషోర్ వైపు చూసింది. వీడెవడో, బీరువాలో ఎందుకు ఉన్నాడో తెలుసుకోవడానికి ఒక రెండు రోజులు మన ఇంట్లో ఉంచుదాం అని ఇంకా చెబుతూనే ఉన్నా హేమంత్ మాటలు పట్టించుకోకుండా కిషోర్ వైపు రెండు అడుగులు వేసింది. ఏరా బేబీ క్రాఫ్, నువ్వు నేను ప్రేమికులమా? అలా అని మా చుట్టాల ముందు చెబుతావా? పైగా మా బావ ముందు కూడా చెబుతావా? అసలు నువ్వు నన్ను ఏమనుకుంటున్నావు? నేను ఇంటర్ నుంచి ఎంబీఏ చదివే వరకు ఎంతోమంది నా వెంట పడ్డారు. నాకోసం మా అన్నయ్య ఎన్నో గొడవలు కూడా పడ్డాడు. వీడు పోలీస్ అయ్యాక పోలీస్ చెల్లెల్ని అని చెప్పి అందరూ నన్ను వదిలేశారు. నీకు నేను నచ్చితే నాతో చెప్పాలి. నేను కాదంటాను, నువ్వు నోరు మూసుకొని పోవాలి. ఇలా నగది బీరువాలో వచ్చేసి మా బంధువుల ముందు నన్ను బద్నానం చేయాలని అనుకుంటున్నావా అని కాలర్ పట్టుకుని ఊపేస్తూ తిట్టేసింది. అలానే హేమంత్ వైపు తిరిగి, అన్నయ్య వీడెవడో నాకు తెలియదు. ముందు జైల్లో పడేయకుండా ఇంటికి తీసుకొస్తున్నావా అని కోపంగా చెప్పింది. కావేరి చిరాగ్గా ఉంది, గొడవ చేయకు. నా దగ్గర వచ్చిన ప్రతి కేస్ సాల్వ్ చేశాను. నా చెల్లి కేస్ కాంప్లికేట్ అయ్యింది. నిన్నటినుంచి నెత్తి నోరు కొట్టుకుంటుంటే ఇప్పుడు ఏదో ఒక ఆలోచన వచ్చింది. నువ్వు ఇంకా చిరాకు పెట్టకు. నోరు మూసుకొని ఇటు వచ్చి చెప్పేది విను అని కసరగానే కాలర్ వదిలేసి నోటిలో కిషోర్ను తిట్టుకుంటూ రెండు అడుగులు ముందుకు వేసింది. ఇంతలో హఠాత్తుగా నల్లటి అస్పష్ట భయంకరమైన ఆకారం ఒకటి తనవైపు వేగంగా వచ్చినట్టు కనిపించేసరికి కెవ్వుమని కేకవేసి ఒక్కసారిగా వెనక్కి తిరిగా ఎదురుగా ఉన్న కిషోర్ని హత్తుకుపోయింది. అలా ఒక్కసారిగా కావేరి తనను హత్తుకుపోయేసరికి కిషోర్ బ్యాలెన్స్ ఆపుకోలేక వెనక్కు పడిపోయాడు. కిషోర్తో పాటు కావేరి కూడా పడిపోయింది. లోపల వీళ్లు ఏం మాట్లాడుకుంటున్నారో అని తలుపు దగ్గర చెవులు రెక్కించి వింటున్న సతీష్ కావేరి అరుపుకి భయపడి దడేల్ మని తలుపు తెరిచి లోపలికి వచ్చేసి కిషోర్ కోసం వెతికి కనిపించకపోయేసరికి పక్కనే ఉన్న హేమంత్ పై పడ్డాడు. చెల్లి ఎందుకు అరిచిందా అని ఆశ్చర్యంతో చూస్తున్న హేమంత్ ఒక్కసారిగా సతీష్ పడిపోవడంతో బ్యాలెన్స్ చేయలేకపోవటంతో ఇద్దరు దడేల్ మని మంచమీద పడ్డారు.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాను కథలును సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.